Hi friends, welcome to Kusuma YouTube channel. ఇప్పుడే నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్ అండి. ఈరోజు pasta na style lo ela cheyalo chupistanandi. అయితే నేను ఒక త్రీ మెంబర్స్కి pasta చేస్తున్నాను. ఒక పావు కిలో pasta తీసుకున్నాను, టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని వాటర్ బాయిల్ చేసుకోవాలి స్టవ్ మీద పెట్టి. అందులోకి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేయాలి, లేకపోతే అవి అతుక్కపోయినట్టు అవుతాయని చెప్పి కొంచెం ఆయిల్ వేసిన వేసి అది వాటర్ బాయిల్ అయ్యాక pasta వేసి pasta కలపాలండి. ఒకసారి కలపకపోతే ముద్ద కట్టిపోతుంది అది. అయితే అది ఒక స్టవ్ మీదకి స్టిప్ షిఫ్ట్ చేసుకొని ఇంకో స్టవ్ మీదకి ఒక కడాయి తీసుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి పోపు దినుసులు అనేది అది మీ ఆప్షన్ అండి, ఏవైనా వేసుకోవచ్చు. ఆ పోపు ఫ్రై అవుతుంటే నేను ఒక గ్రీన్ చిల్లీ ఒక ఫోర్ ఫైవ్ తీసుకున్నా. గ్రీన్ చిల్లీ కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. గ్రీన్ చిల్లీ కరివేపాకు వేసి ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఫ్రై చేసుకోవాలి అది. అయితే ఇందులోకి మీరు వెజిటేబుల్స్ క్యారెట్, బీనీసు, బఠానీ ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఓన్లీ టమాటా, పచ్చిమిర్చి, గ్రీన్ చిల్లీతోనే చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు pasta ఉడికిందో లేదో చూసుకోవాలండి. మధ్యన కలపాలి, లేకపోతే ముద్ద కడుతుంది, అది ముద్దలాగా అయిపోతుందండి. మధ్య మధ్యన కలపాలి, ఒక టూ టైమ్స్ కలిపితే సరిపోతుంది. అయితే ఇంకో స్టవ్ మీద మనం అది పెట్టిన ఫ్రై అవుతుంది కదా, ఉల్లిపాయ ఫ్రై అయింది కలిపి అది మరీ రెడ్గా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. బ్రౌన్గా కొంచెం కలర్ మారితే సరిపోతుంది ఆనియను. ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు టమాటా ముక్కలుగా కట్ చేసి పెట్టి టమాటా వేసుకోవాలి. వేసి కలిపి మూత పెట్టాలి. టమాటా ఉడకాలండి మెత్తగా. అది మూత పెట్టి కలిపి మూత పెడితే అది కొంచెం స్టవ్ సిమ్లో పెట్టండి, అలా అయితే టమాటా మెత్తగా ఉడుకుతుంది. ఇది ఎవరైనా చిన్నపిల్లల అది అదే బ్యాచిలర్స్ అయినా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. అయితే బా ఇప్పుడు pasta ఉడికిందో లేదో చూసుకొని వాటర్ అనేది స్ట్రైనర్లో పోసుకొని మనం pasta స్ట్రైనర్లో పోసుకుంటే వాటర్ అనేది వెళ్ళిపోతుంది. pasta ఉడికిందండి. ఇప్పుడు స్ట్రైనర్లోకి తీసుకోవాలి అవి. అయితే pasta మీరు వెంటనే చేసేటట్టు ఉంటే అలాగే ఉంచండి, లేకపోతే కొన్ని కూల్ వాటర్ చల్ల వాటర్ వేస్తే వేడి అనేది తగ్గుతుంది. లేకపోతే అలాగే ఉడికి ఉడుకుతుంటుందండి. మనం వాటర్ తీసేసినాం కదా ఉడకలేదు అనుకోవద్దు, అది ఇంకా మెత్తగా ఉడికిపోతుంది. నేను వెంటనే చేస్తున్నాను కాబట్టి కూల్ వాటర్ వేయలేదు ఆ pasta మీద. అయితే ఇప్పుడు టమాటా ఉడికిందో లేదో చూసుకోవాలి. అది కలిపి కొంచెం ఉప్పు పసుపు వేసుకోవాలండి. ఒక స్పూన్ ఉప్పు వేసిన నేను. ఉప్పు వేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే టమాటా మెత్తగా ఉడుకుతుంది. పసుపు వేసిన కొంచెం కలిపి మూత పెట్టాలి. మూత పెడితే అది ఉడికిపోతుందండి. అయితే ఇది ఈవినింగ్ ఈవినింగ్ స్నాక్స్కైనా, నైట్ పూట అయినా, మార్నింగ్ అయినా పిల్లలకు చేసి ఇవ్వచ్చు. చాలా ఇష్టంగా తింటారండి. Pastaలో టూ త్రీ టైమ్స్ టైప్స్ ఉంటాయి, ఏదైనా ఒకటే ప్రాసెస్ ఉంటుంది.
ఇప్పుడు టమాటా ఉడికిపోయిందండి, కలపాలి. కలిపి కొంచెం కారం వేసిన, కారం పొడి వేసిన నేను. కారం పొడి అనేది మీరు గ్రీన్ చిల్లీ తక్కువగా వేసుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. నేను గ్రీన్ చిల్లీ కొంచెం ఎక్కువ వేసిన, అందుకే కొంచెం కారం వేసిన. కారం వేసి కలపాలి. అయితే నేను ఇందులో సాసెస్ ఏవి వేయలేదండి, అలా కూడా చేసుకుంటారు. నేనైతే సింపుల్గా చేసిన, నైట్ పూట చేసిన కాబట్టి సింపుల్గా చేసిన, సాసెస్ ఏవి వేయలేదు. మీరు సా సాసులు వేసుకోవాలంటే వెనిగా అది సోయా సాసు, చిల్లీ సాసు అవన్నీ వేసుకోవాలి. చిల్లీ సాస్ వేసుకుంటేనేమో కారం తక్కువగా వేసుకోవాలి, సోయా సాసు వెనిగరు కొంచెం కొంచెం వేసుకోవాలి. అది కూడా మీకు కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, చేసి చూపిస్తా ఒకసారి. ఇప్పుడు అది వేసి కలపాలి. కలిపి మూత పెట్టుకోవాలండి. కొంచెం వేడైతే సరిపోతుంది. మనం అవి ఎట్లా ఉడికించినవే కదా, చాలా బాగుంటుందండి. ఓకే అండి, thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. బాయ్.